Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మహాగురు గ్రాండ్ మాస్టర్ చోవా కోక్ సుయ్ గారికి నా మొట్టమొదటి నమస్కారం. సో గురుస్మరణతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందండి. ఇవాళ మనం వీడియోలో చెప్పుకోబోయే అమూల్యమైనటువంటి అంశం మన సోల్ని ఎలాగ మన మాట వినేటట్టుగా, అంటే మన తాలూకా అంతరాత్మ విధానాన్ని ఎలాగ మనం బ్రైటన్ చేసుకోవాలి, ఎలా షార్పెన్ చేసుకోవాలి, ఎలా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, తద్వారా మన జీవితాల్ని ఎలా మార్చుకోవాలి అనేది ఈ కార్యక్రమాల్లో మనం మాట్లాడుకోబోతున్నాము. ఇందులో మొట్టమొదట అనారోగ్యాలు, అనేక రకాల అనారోగ్యాలు. ఈ అనేక రకాల అనారోగ్యాల్ని మనము హాస్పిటల్కి వెళ్ళి అనవసరమైనటువంటి డబ్బు ఖర్చు విపరీతంగా పెట్టుకుని దానికి సంబంధించిన టెస్టులు తర్వాత అన్నీ కూడా చేయించుకొని, తప్పదు కదా హాస్పిటల్కి వెళ్ళాక అన్నీ చేయించుకొని మందులు వాడతాం. అయినా కానీ ప్రాబ్లం పెద్దగా రిలాక్సేషన్ ఉండదు. ఎందుకని ఉండదు? ఒక్కసారి ఎప్పుడైనా ఆలోచించారా? ఫర్ ఎగ్జాంపుల్, మీకు డయాబెటీస్ ఉంది, మీ వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, అంటే మంచి వయసులో ఉన్నారు. మీకు డయాబెటీస్ వచ్చింది, రానివ్వండి, వచ్చింది. వచ్చిన దానికి మీరు మందులు తీసుకుంటున్నారు, తద్వారా నీరసిస్తూ ఉంటారు. తర్వాత ఆ డయాబెటీస్ వచ్చింది అనే ఫీలింగ్తో చాలా వరకు మానసికంగా కృంగుతారు, భయపడతారు లోపల. ఎందుకంటే డయాబెటీస్ ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులను కలగజేస్తుందో మనందరికీ తెలుసు కాబట్టి భయపడతారు లోపల. టైం సరికి మందులు వేసుకుంటారు, ఇంకా స్టేజ్ దాటిపోతూ ఉంటే ఇన్సులిన్ తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ తీసుకుంటూ ఉంటారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు, మందులు వేసుకుంటూ ఉంటారు. బట్ ఫాస్టింగ్ ఎప్పుడూ కూడా ఎక్కువే చూపిస్తూ ఉంటుంది, ర్యాండమ్ ఎప్పుడూ కూడా ఎక్కువే చూపిస్తూ ఉంటుంది. మందులకి మాటి మాటికి డాక్టర్లని పాపం వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. మందులు వాడొద్దని కానీ, డాక్టర్స్ దాన్ని విజిట్ చేయొద్దని కానీ, డాక్టర్స్ చెప్పేది తప్పని కానీ నేను అస్సలు చెప్పట్లేదండి. ఇది ముందర మీరు తెలుసుకోండి. మీరు మందులు వాడాలి, వాడుకోండి. డాక్టర్స్ని కలవాలి, కలవండి. వారు మన కోసం భగవంతుడు ప్రత్యేకంగా పంపించినటువంటి దూతలు. వైద్యో నారాయణ హరి అన్నారు. తప్పకుండా వైద్యుల్ని మనం కలవాలి, అవసరమైనప్పుడు కలవాలి. వాళ్ళు చెప్పే విషయాలన్నీ మనం వింటాము అన్న ఉద్దేశం ఉంటేనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
లేకపోతే చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా చెప్పేదొకటి చేసేదొకటి మనం అయితే ఎట్లా? సదరు డాక్టర్ గారికి చెడ్డ పేరు వస్తుంది తప్ప ఏ రకమైన ఉపయోగం ఉండదు. సో డాక్టర్ చెప్పింది చెప్పినట్టుగా అలా రోప్ వాకింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అలాగ వెళ్ళే ఉద్దేశం ఉన్నవాళ్లే తప్పకుండా డాక్టర్ని విజిట్ చేయాలి. డాక్టర్ గారు ఇచ్చిన మందుల దారి మందులు, మీ ఆలోచనల దారి మీ ఆలోచనలు అయితే ఎవరేం చేయలేరండి. ఎన్నాళ్ళు ఏం చేస్తారు? ధన్వంతరి పక్కన కూర్చున్నా సరే ఈ రోగం నయం కాదు. అలా కాకుండా డాక్టర్లను సంప్రదిస్తూ మీరు మందులు వేసుకుంటూ కూడా ఎందుకని మీకు తగ్గట్లేదు? ఎవరిని నేను తెలిసిన వాళ్ళని, నా దగ్గరకు వచ్చిన వాళ్ళని, నాకు అడుగుతున్న వాళ్ళని నేను అడిగిన షుగర్ ఫాస్టింగ్ ఎంత ఉంటుందంటే రెండు వందలు నూట ఎనభై అలా ఉంటుందండి అని. ఫాస్టింగే నూట ఎనభై ఉంటే తగ్గేది ఇప్పుడు. సో అలా ఎందుకు జరుగుతోంది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు ఆలోచించరు అంటే సాధ్యమైనంత వరకు మందులు వేసుకుంటున్నాం కదా, డాక్టర్ గారు ఇచ్చారు మందులు వేసుకుంటున్నాం, అన్నం మానేమన్నారు మానేస్తున్నాం, ఏం చేస్తాం మరి అన్న ఒక రకమైన నిరాశ నిస్పృహల భావం. దీని నుంచి బయటపడడానికి మన మాస్టర్ ఏమంటారు అది నేను మీకు చెప్తానండి. ఏ వ్యాధి అయినా సరే రెండు విధాలుగా వస్తుంది. ఒకటి కర్మచేత వస్తుంది, ఒకటి శరీరాన్ని నిర్లక్ష్యం చేయడం చేత వస్తుంది. సో రెండు మన చేతుల్లోనే ఉన్నాయి. Why should you worry? ఇంక ఇటువంటప్పుడు ఏం చేయాలి మీరు అని అంటే, ఒకవేళ షుగర్ వచ్చింది రానివ్వండి, ఏం చేస్తాం, వచ్చేదాన్ని ఆపాలి ముందే, ఆపలేదు, వచ్చింది. వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలి అని అంటే డాక్టర్ గారు చెప్పిన ప్రకారంగా అన్నీ పాటిస్తా, మందులు వేసుకుంటూ చక్కగా అన్నీ చూసుకుంటూ కూడా ఇప్పుడు నేను చెప్పేది మీరు చెయ్యండి. దాంతో మీ తాలూకా షుగర్ లెవెల్స్, తర్వాత మీ అనారోగ్యపు స్థాయిలు ఎలా తగ్గుతాయి అనేది మీకు మిరాక్యులస్గా అనిపిస్తుంది. దానికి మీరు చేయవలసింది, మధుమేహ వ్యాధి బారిన పడిన వాళ్ళకే ఈ వీడియో అండి. దానికి చిన్న చిన్న అనారోగ్యాలు తోడవుతూ ఉంటాయి, నీరసం, తర్వాత ఒక్కోసారి హై బీపీ, లేదంటే లో బీపీ, చెప్పలేము ఏదో ఒకటి. తర్వాత ఒక రకమైనటువంటి నిస్త్రాణ, ఒక నాలుగు అడుగులు నడిచేటప్పటికల్లా ఇది అవ్వడం, వెయిట్ లాస్ అవ్వడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి జరుగుతూ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటేనండి, మాస్టర్ చెప్తారు, ముందు మీ శరీరాన్ని మీరు లవ్ చేయాలి. Love your body first. మీరు ఎలా ఉన్నారు, షుగర్ వచ్చేలోపు అంటే వచ్చే ముందు ఎలా ఉన్నారు, వచ్చిన తర్వాత ఎలా ఉన్నారు, ఫొటోస్ చూసుకోండి. ఏంటి తేడా? లోపలుండే వ్యాధి లోపల ఉంది, అదే తేడా. బట్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అన్నది ఇంపార్టెంట్ తేడా. మీరు మిమ్మల్ని ఒక పేషెంట్గా ఫీల్ అవుతున్నారు. Yes, this is true hundred percent. మీరు మిమ్మల్ని ఒక షుగర్ పేషెంట్గా ఫీల్ అవుతున్నారు.
పంచదార తగ్గించమని డాక్టర్ చెప్పింది పనిష్మెంట్గా ఫీల్ అవుతున్నారు. భగవంతుడు మీకు వేసిన శిక్షగా ఫీల్ అవుతున్నారు. అందుకనే అలా ఉన్నారు. నో, అసలు వద్దు. వాటి గురించి మీరు ఏం ఆలోచించాలంటే, మాస్టర్ చెప్తారు, చిన్నప్పుడు షుగర్ ఉందా? లేదు. ఇరవై ఏళ్ళ వయసులో షుగర్ ఉందా? లేదు. ఇరవై ఐదుకి లేదు. ఇప్పుడు వచ్చింది. మరి ఉండిపోవాలా? వద్దు. ముందు నుంచి లేదు, మధ్యలో వచ్చింది, వదిలేయాలి కదా. ఆ విధంగా వదులుకోవడానికి మనమేం చెయ్యాలి? నిజమే కదండి నేను చెప్పిన పాయింట్. చిన్నప్పటి నుంచి లేదు, మధ్యలో వచ్చింది. మధ్యలో వచ్చిన దాన్ని ఎందుకు పట్టుకు కూర్చుంటాం? వదిలేయాలి. దాన్ని వదిలేయాలి అంటే మీరు మీ శరీరాన్ని ప్రేమించాలి. కొంతమంది అనుకుంటారు, షుగర్స్ పెరిగిపోతున్నప్పుడు ఇవన్నీ కూడా రిలేటెడ్ టు మైండ్ అండి. షుగర్ వ్యాధి కాదు, ఒక లక్షణం, ఒక హెచ్చరిక. శరీరం మనతో నిరంతరం మాట్లాడుతూనే ఉంటుంది. ఈ విషయం మీకు తెలుసా? శరీరం మనతో నిరంతరం మాట్లాడుతూనే ఉంటుంది, బట్ మనం వినం. ఆ వినడం చెవులతో వినడం కాదు, గుండెతో వినాలి, మనసుతో వినాలి, సోల్తో వినాలి. అది వినం. వినకుండా అది తిరగబడి చెప్పే విషయాలను వినకుండా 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 ముందుకెళ్తూ ఉంటాం. అప్పుడు ఏదో ఒకటి వస్తుంది మనకి. అట్లాగా అవ్వకుండా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అంటే మీరు ఎందుకు మిమ్మల్ని మీరు పేషెంట్గా ఫీల్ అవుతున్నారు? మీరు షుగర్ పేషెంట్ కాదు అనుకోండి, ముందర first I am happy, I am happy, I am happy, I am happy, thanks to ఎవరికి చెప్తారు thanks? Treatment ఇచ్చే డాక్టర్కి ఎలాగో చెప్తామో అది వేరు. వారు ప్రత్యక్ష దైవాలు, డాక్టర్స్. ఎవరికి చెప్పాలి thanks? Thanks to పరమాత్మ, మనకి లైఫ్ ఇచ్చినందుకు. షుగర్ కంప్లైంట్ వచ్చినందుకు లేదా ఇతరత్ర వ్యాధులు వచ్చినందుకు, ఏదైనా ఇబ్బందులు వచ్చినందుకు శరీరం మనకి సహకరించట్లేదు. వాడు ఎలా సహకరించింది ఇంతవరకు? ఇంతవరకు మీరు ఎన్ని అద్భుతాలు చేశారు మీ జీవితంలో? మీరు ఇటుకలు మోసే వ్యక్తి అయినా సరే మీరు అద్భుతం చేసినట్టే లెక్క. ఒక ఇటుకను ఒక చేత్తో మొయ్యలేని వాళ్ళం నాలుగు ఇటుకలు ఒక గమేళాలో పెట్టుకొని తల మీద పెట్టుకొని ఫ్లోర్లు ఎక్కుతారు, అద్భుతం కాదా? వెయిట్ లిఫ్టింగ్ చేస్తారు, అద్భుతం కాదా?
ఇంట్లో మామూలుగా పనిచేసేటటువంటి ఇల్లాలు ఉంటుంది, ఆవిడకి షుగర్ వస్తుంది. అద్భుతం కాదా ఆవిడ? స్త్రీ స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా చేసే పని అద్భుతం, వాళ్ళే ఒక అద్భుతం. హోమ్ మేకర్ అని ఒక దరిద్రమైనటువంటి టైటిల్ తగిలించారు ఈ మధ్యకాలంలో. హోమ్ మేకర్ ఏంటి, లైఫ్ మేకర్ ఆవిడ. ఆ లైఫ్ మేకర్ అద్భుతం కాదా? తన పనులు తను చూసుకుంటూ ఇంతమందిని సరిపెట్టుకొని రావడం అద్భుతం కాదా? Thanks చెప్పండి ఆవిడకి ముందర. మీరు పొందిన దానికి మీరెప్పుడైతే మనస్ఫూర్తిగా thanks చెప్తూ ఉంటారో మీలో పేరుకుపోయి ఉన్న నెగటివిటీ లెవెల్స్ తగ్గిపోతాయి. తద్వారా డిసీజల్ ఎనర్జీస్ అన్నీ కూడా బయటికి పోతాయి. అలాగే నెగటివ్ ఎనర్జీస్ కూడా బయటికి పోతాయి. ఏ రకమైనటువంటి negativity thoughts, negativity in thoughts, negativity in memories and negativity in words and negativity in all your life, all in your life ఏమేముందో అవన్నీ కూడా పోతాయి. ముందర మీరు thanks చెప్పడం అలవాటు చేసుకోండి. భార్యకైనా, భర్తకైనా, తల్లికైనా, తండ్రికైనా, ఇన్ కేస్ ఆఫ్ సమ్ మూమెంట్స్ బిడ్డకైనా. అబ్బాయి మనకి ఏదో ఒకటి తీసుకొచ్చి మనకి సహాయపడతాడు. You should be అన్నమాట. ఇంకా సే thanks, thank you నాన్న, ఏమైపోయింది? అప్పుడు వాడేం తెలుసుకుంటాడు మీ నుంచి, తప్పకుండా మర్యాద ఇవ్వడం తెలుసుకుంటాడు. Thanks చెప్పండి, పరమాత్మతో మొదలు పెట్టండి మీ జీవితాన్ని. Thanks చెప్పడంతో కంప్లీట్ చేయండి. ప్రతి ఒక్కరికి thanks కార్డులు పెట్టడం కాదండి, మనస్ఫూర్తిగా thanks చెప్పండి. హస్బెండ్ మీకు ఒక పని మనిషిని కూర్చారు, పని మనిషితో మీరు పనులు చేయించుకుంటున్నారు, షుగర్ వచ్చింది, వాట్స్ your problem? Sugar ఎవరికి రాదా? మిమ్మల్ని మీరు పేషెంట్గా చూడడం ముందర మానేయండి. మానేస్తే మాస్టర్ అంటారు, ముందు నుంచి లేనిది తర్వాత వచ్చింది కాబట్టి అది మనది కాదు, అంతే కదండి. మరి మనం పుట్టినప్పుడు వచ్చినవన్నీ మనవి, మధ్యలో వచ్చినవి లక్షణాలు, మన శరీరాన్ని కృంగదీస్తున్నవి శత్రువులు, మనవి కావు. డిసీజల్ ఎనర్జీ మనది కాదు. ఏం చేస్తారు ఇంకా? వదిలేయండి. వదిలేసి ఇంక వాటిని వదిలేసి ఇంకా వాటిని వదిలిపెట్టే మార్గాల్లోకి మనం వెళ్ళే ముందు ఫస్ట్ స్టెప్ ఈ వీడియో. దీనికి మీరేం చేయాలి అని అంటే, మీ లైఫ్ని మీరు భరించటానికి కాదు, ఎంజాయ్ చేయటానికి, లేకపోతే మీరు స్వీకరించటానికి ఉన్నారు.
భరిస్తూ బతకడంలో ఆనందం లేదు. స్వీకరించాలి. మీరు బాధ్యతలను ఎలా స్వీకరిస్తున్నారు? ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు, ఎలా స్వీకరిస్తున్నారు? అట్లా ఫస్ట్ మీరు చేయవలసింది మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మిమ్మల్ని మీరు రెస్పెక్ట్ ఇచ్చుకోండి, మీ శరీరాన్ని మీరు ప్రేమించండి. ఎప్పుడైతే మీ శరీరాన్ని మీరు ప్రేమిస్తారో మీకు పేషెంట్ పేషెంట్ కాదు, మీరు ఎంతో పేషెన్సీతో మీరు లైఫ్ని లీడ్ చేస్తున్నారు. So thanks to God for the giving life and thanks to universe for giving energy and thanks to your parents giving the body కదండి. సో మీ బాడీని మీరు ముందు లైక్ చేయండి. అట్లాగే మీరు పేషెంట్ అన్న విషయాన్ని మనసు నుంచి చెరపడానికి ప్రయత్నించండి. You are not a patient, you are suffering with some symptoms of bad energy, bad diseasal energy. You are suffering from some bad diseasal energy symptoms. That's all. అంతకు మించి మీరు దానికి ఇంపార్టెన్స్ ఇవ్వవద్దు. అలా ఇవ్వకుండా మీరు ఉన్నట్లయితే, thanks చెప్పడం అలవాటు చేసుకున్నట్లయితే, మనసుని మీరు మీ వైపుకి మళ్ళించుకున్నట్లయితే, షుగర్ లెవెల్స్ అలా మళ్ళించుకుని ఒక టూ డేస్ ఉండండి. టూ డేస్ ఉండి ప్రశాంతతను అలవాటు చేసుకోండి. నెమ్మది నెమ్మదిగా ప్రశాంతపడడం అలవాటు అవుతుంది. ఈ వీడియో చూసిన వెంటనే వచ్చేయదు, అలా వింటూ ఉండండి, వస్తుంది. ఒకసారి వినేసి పక్కన పడేయకండి, మళ్ళా వింటూ ఉండండి. వింటూ ఉంటే వస్తుంది. వచ్చినప్పుడు ఆ తర్వాత రోజు మీరు షుగర్ చెక్ చేసుకోండి. గతంలో చెక్ చేసిన దానికి ఈ చెక్ చేసిన రీ రీడింగ్కి లాట్ ఆఫ్ డిఫరెన్స్ మీరు చూస్తారు. This is the hundred percent guarantee. ఎందుకు అని అంటే ఒక చిన్న కాగితం, ఒక చిన్న బుక్ పెట్టుకోండి, spiral binding book, spiral book పెట్టుకోండి, నోట్ అన్ని పర్సనల్ నోట్ రాసుకునేది అందులో పెట్టుకోండి, డేట్ వేసుకోండి. ఈ వీడియో ఏ రోజు చూస్తారో ఆ రోజు డేట్ వేసుకోండి. ఆ రోజు నుంచి మీ ఆలోచన విధానంలో, మీ జీవితంలో, మీ ఆనందంలో మార్పు తెచ్చుకుని చూడండి. మార్పు తెచ్చుకున్న తర్వాత మీకు వచ్చే విషయాలు, మార్పులు ఎట్లా ఉంటాయో నన్ను ఫాలో అవ్వండి. మన ఛానల్లో వచ్చే కార్యక్రమాలను ఫాలో అవ్వండి. ఈ సోల్ కౌన్సిలింగ్ అండ్ యూనివర్స్ వీటన్నిటికీ ఫాలో అవ్వండి. ఫాలో అవుతున్న ముఖ్యంగా ఈ కా ఈ స్లాట్ని ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీలో ఎంత ర్యాండమ్ చేంజ్, ఆ చేంజ్ కూడా రాడికల్గా వస్తుంది. ఎట్లా వస్తుంది అనేది మీరే ఆశ్చర్యపోతారు. With in months మీరు షుగర్ నుంచి రివర్స్ అవుతారు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్. నేను షుగర్ని ఎందుకు ఫస్ట్ టార్గెట్ చేశాను అంటే అదే ఇప్పుడు మహమ్మారిలాగా అందరికీ ప్రవేశిస్తూ ఉంది. సో అదేమీ మహమ్మారి కాదు. ఫిఫ్టీ ఇయర్స్ లోపు షుగర్ వచ్చింది అంటే అది మహమ్మారి కాదు. చిన్న చిన్న యానిమల్, దాన్ని మనం ముక్కలు చెక్కలు చేసి బయటకు విసిరేయచ్చు. So love your body and love your life. ఇది ఫస్ట్ సూత్రం అండి. మీ శరీరాన్ని మీరు ప్రేమించడం అలవాటు చేసుకోండి. ఇది ఫస్ట్ సూత్రం. దీన్ని ఎలాగా అన్నది ఇందాక చెప్పాను. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మన సోల్ జర్నీలో మరో మంచి అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. నమస్తే.